Jagan గారు ఏ విషయంలోనైనా కాస్తంత లేట్గానే ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాగని చెప్పి అభ్యర్థుల ఎంపిక విషయంలోనో, వైసీపీకి సంబంధించి సీట్లు ప్రకటించే విషయంలోనో, 175 నియోజకవర్గాలకి 175 ఒకేసారి ఎగ్దమ్ రిలీజ్ చేసిన ఇటువంటి విషయాల్లో ఫాస్ట్గా ఉంటారు. కానీ ఇప్పుడు ప్లేనరీ సమావేశం, లేదంటే బూత్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేయడం, ఇలాంటివి మాత్రం, లేదంటే ఏంటి సభ్యత్వం నమోదు చేయడం, ఇలాంటివి మాత్రం ఏదో slow and steady wins the race అన్నట్టుగా చేస్తారు. కానీ ఇప్పుడు అది ఆల్రెడీ విన్నింగ్ అయిపోయింది, మళ్ళీ ఇది కూడా అయిపోయింది, లాసింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది. అయితే ఇక్కడ ప్లేనరీ సమావేశం ఒక పక్క మహానాడు హడావుడి మామూలుగా లేదు. ఇది ఎందుకంటే మహానాడు లాంటి, లేదంటే ప్లేనరీ, మొన్న చూడండి Janasena ఆవిర్భావ దినోత్సవం, ఇటువంటి ఏంటంటే పార్టీ నాయకుల్లో జోషుని పెంచుతాయి. మన పార్టీ మన పండగ అనే ఫీలింగ్ వస్తుంది, ఖచ్చితంగా నిర్వహించాలి. కానీ ఇక్కడ వైసీపీలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు 4 ఏళ్ళకి ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు, ఇక్కడ 2 ఏళ్ళకి ఒకసారి చేసేస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ 4 ఏళ్ళు చేశారు, మళ్ళీ ఇప్పుడు 4 ఏళ్ళే 2000. అంత లేట్ ఎందుకు చేయొచ్చు కదా. లేట్ ఏదో అంటారు చూడండి, ఆలస్యం అమృతం విషయం అని. అంత లేట్ ఎందుకు? పక్క టీడీపీ ఎంత జోష్గా వెళ్తుంది, మేము ఎప్పుడో తర్వాత చేస్తాం అంటే అది కూడా ఒకసారి పోస్ట్ పోన్ అవ్వచ్చు, చెప్పలేం. ముందు అంటారు అంతే, చేయకపోవచ్చేమో. ఇది అంటే నమ్మకాలు ఉండవు ఒక్కొక్క నిర్ణయం మీద. వైసీపీలో ఇప్పుడు అదే ప్రాబ్లం. ఇప్పుడు అదే Jagan గారు ఎందుకంత లేటు అని చెప్పి కొంతమంది అయితే అడుగుతున్నారు. పక్క తెలుగుదేశం పార్టీ సంబరాలు చేసుకుంటుంటే కీలక నిర్ణయాలు తీసేసుకుంటా ఉంటే, అలాగని చెప్పి ఇక్కడ నిర్ణయాలు తీసుకోవడానికి ఏమి ఉండదు. Jagan గారే 1 నుంచి ఎండ్ వరకు ఎప్పుడు కూడా Jagan ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ Chandrababu గారి కంటే నారా Lokesh గారు వారసుడిగా ఉన్నారు, కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎవరు లేరు. ఆయనే ఇంక మొత్తం అంతా పార్టీ బాధ్యతలు ఎలాగని చెప్పి ఆయన ఏమి ఎవరికి అప్పచెప్పరు, ఎక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఎవరిని పెట్టరు. కాకపోతే ఏం జరుగుద్ది ఏంటి అనేది, కాకపోతే ప్లేనరీ సమావేశాలు లాంటివి జరిగితే పార్టీకి సంబంధించి కీలక నిర్ణయాలు, కీలక బాధ్యతలు, కీలక కమిటీలు ఇవన్నీ వేసినప్పుడు దశ దిశ ఏంటి, పార్టీ భవిష్యత్తు ఏంటి అనేది పార్టీని నమ్ముకున్న కార్యకర్తకు ఒక అవగాహన వస్తుంది. What next అనేది ఆ జోష్ కొన్నాళ్ళు ఉంటుంది. అది రేపొద్దున ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుంది, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని. కానీ 2026లో అంటున్నారు, చూద్దాం.